హలో అండి, నేను నూర్జహాన్. పంపర పనస చూసారా ఎంతెంత పెద్ద సైజు కాయలు మన Midde thotalo. Midde thotalo పంపర పనస అంటే ఊహించలేరు, అయినా మన Gardenలో చక్కగా కాస్తున్నాయండి.
చూసారా, పింక్ డార్క్ పింక్ కలర్ ఎంత బాగుందో. అదిగోండి, నేను మధ్య కట్ చేశాను, అసలు లోపల ఎలా ఉందో ఏంటో అని. అసలు ఎంత టేస్టీగా ఉందో ఇది చూసారా, ఇదంతా తినేసాం మేము. చాలా స్వీట్ ఉంది, పులుపు లేదు, వగరు లేదు, చేదు లేదు, ఏమీ లేదనమాట. ఇదిగోండి ఇంత బాగుంది. నేను ఓపెన్ చేసి అది చూడండి జ్యూస్ ఎలా వస్తుందో. బాగా పండింది. ఇంత పండిన దాకా చెట్టును ఉంచగలిగితే చాలా టేస్టీగా ఉంటుందండి. కాయలు నాలుగు కాయలు చెట్టును బాగా పండిపోయినాయి. అదిగోండి చాలా తీయగా ఉంది. తొనలు చూసారా ఎంతంత పెద్ద తొనలు. పంపర పనస మనం మిద్దె తోటల్లో కూడా చక్కగా పెంచుకోవచ్చండి. ఇంత టేస్టీగా ఇంత బాగున్నాయి, ఇంతంత పెద్ద కాయలు. ఈ పల్పంతా తీసి నేను మళ్ళీ చూపిస్తాను మీకు.
పెద్ద సైజు కుండీలో కూడా చక్కగా పెంచుకోవచ్చండి. నేను మడిలో నాటాను ఈ చెట్టు, ఎంత బాగా కాయలు కాస్తుందో. తర్వాత నాలుగు కాయలు కోసానండి. కోసేటప్పుడు చూపించలేదు, ఇంతకుముందు చాలాసార్లు కోస్తూ చూపించాను. అందుకే ఈసారి కోస్తూ చూపించకుండా కట్ చేస్తూ చూపిస్తున్నాను మీకు. పింక్ కలర్ లోపల రావాలంటే ఎలా మనం కాయ కోయాలి అంటే డార్క్ ఎల్లో కలర్ రావాలండి. పైన కొంచెం లైట్ కలర్ వచ్చినా కూడా లోపల ఎంత పింక్ కలర్ పల్పు చూడండి ఎంత టేస్టీగా ఉందన్నమాట. ఎల్లో కలర్ కలర్ వచ్చిందాక కనుక వెయిట్ చేయగలిగితే లోపల ఎంత బాగా పింక్ కలర్ వచ్చి ఎంత టేస్టీగా అంటే చెప్పలేనంత టేస్ట్గా ఉందన్నమాట. ఇంతకుముందు కొంచెం పచ్చి పచ్చిగా కోస్తే పులుపు, వగరు, చేదు అన్నీ మిక్స్ అయ్యి ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం చక్కగా మంచి స్వీటు, ఒక రకమైన మంచి టేస్ట్ వచ్చిందనమాట. అలా మీరు కూడా ఒక మొక్క తెచ్చి నాటడానికి ప్రయత్నం చేయండి. పెద్ద పెద్ద కాయలు కాయవేమో అని భయపడాల్సిన అవసరం లేదు, చక్కగా కాస్తాయండి. ఒకసారి ట్రై చేయండి.